ओम नमः शिवाय ओम नमो नारायणाय नारायणय ओं श्रीस्वर्णाकर्षण कालभैरवाय नमो नम ओम नरदिष्टि निवारण कालभैरवाय नमो नमः ओम सूर्य सूर्य अरिस्ते सूर्य सूर्यपूजा प्रवक्षामि आत्म दोष आत्मदोषपीडोप उपात అరే ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మనులకు సనాతన ధర్మ వీక్షకులకు ప్రేక్షకులు సంరక్షకులు అద్దరిపైనను సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాం సూర్యభగవానుడు పదహైదవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు నూతన ఆంగ్ల సంవత్సరంలో మకర సంక్రాంతి పండుగ సందర్భంగా మకర రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశి వారికి ఏడాది తర్వాత మకర రాశిలో రవి భగవానుడు సంత్యాన స్థానంలో సంచారం చేయడం వల్ల నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం కలగబోతుంది కాకపోతే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అంతగా అనుకూలించలేదు చిన్నపిల్లలకు సీజన్లకు వచ్చే వ్యాధులు అధికంగా పంచి ఉన్నాయి ఫుడ్డు విషయంలో కానీ నీటి విషయంలో కానీ వాతావరణ విషయంలో ఎన్నో జాగ్రత్తలు వైద్య తీరాలి లేకపోతే వారు నిత్యము రోగాలతో బాధపడము మీరు ఇబ్బంది పడడము నిత్యము హాస్పిటల్ చుట్టూ ఔషధ సేవనాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త సూర్యభగవానుడు ఆత్మకారకుడు ఆరోగ్యకారకుడు ఆరోగ్యానికి కాంతినిచ్చే శక్తి భగవంతుడు సూర్యభగవానుడు ఆయన ఆశీస్సులు ఉన్నట్లయితే నిత్యము ఆయురారోగ్యాలుగా ప్రశాంతంగా ఉండడం తల్లిదండ్రుల మాట వినడం అన్నింటా విజయం ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు అధికారం రావడము అన్నింటా విజయం మన సొంతమవుతుంది కనుక ఆరోగ్యకారకుడు సూర్యభగవానుడు యొక్క ఆశీస్సులు ఉండగలిగాలి అన్నట్లయితే ప్రతిరోజు సూర్య నమస్కారం ప్రతిరోజు సూర్యభగవాన్కి అర్ఘ్యాన్ని వదిలేయడం సూర్యగాయత్రి మంత్రాన్ని సాధన చేయడం యోగదాయకం మీరు ప్రతిరోజు ఆహారం తినేటువంటి కాల సమయంలో గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని భుజింపచేయడము అలాగే గోవులను గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడము పక్షులకు చేపలకు గోధుమలని చల్లడం వల్ల యోగదాయకం అలా కుదరని పక్షంలో ప్రతి శనివారం రోజు రాత్రి గోధుమలను ఒక కేజీంబాబు బియ్యాన్ని ఒక ఎర్రపు క్లాత్లో మూట కట్టుకొని మీ తలగడ పక్కన పెట్టుకోండి లేకపోతే పూజా మందిరంలో పెట్టండి మరుసటి రోజు అంటే ఆదివారం శనివారం రాత్రి పెట్టారు ఆదివారం అంతా ఉంది ఆదివారం రాత్రి కూడా ఇంట్లో ఉన్నాయి సోమవారం పట ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానునికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉండబడినటువంటి కోరికలు నెరవేరాలని అనారోగ్యం తొలగిపోవాలని ఐశ్వర్యం ప్రసాదించాలని ఈ మూటను తీసుకొని వెళ్ళి నవగ్రహాల్లో సూర్యభగవానుడి దగ్గర ఆరు మార్లు ప్రదక్షిణ చేసి ఆయనకు గోధుమలతో అభిషేకం చేయండి యోగదాయకం కుదరలేదు ప్రవహించే నీటిలో సమర్పించండి కుదరలేదు గోమాతకు ఏర్పాటు చేయండి అంతా మీకు మంచి కలుగుతుంది అలాంటి కాల సమయంలో ఇవన్నీ రోజు కుదరవండి అనుకుంటున్న వారందరికీ కూడా యొక్క నవగ్రహ రవి వృక్షకల్ప దేవత అంటారు ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి తిప్పి ఓం హ్రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అనేటువంటి మంత్రాన్ని ఒక సార్లు ఇరవై ఏడు సార్లు కుదిరితే నూట ఎనిమిది సార్లు ఉచ్చరిమ చేయండి కంటి సమస్యలు దేహ సమస్యలు ఆరోగ్య సమస్యలు తొలగిపోయి ప్రశాంత జీవన విధానం స్వాగతం పలుకుతూ నిండు నూరేళ్ళు ఆయుర ఉండడం జరుగుతుంది అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్ పంపించినట్లయితే సవివరంగా సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది జాతకంలో ఉండబడిన యోగాలు ఏంటి యోగాలు ఎప్పుడు వస్తున్నాయి యోగా కలగాలంటే ఏం చేయాలో మీకు తెలియ జరుగుతుంది దోషం ఏమిటి ఆ దోషాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలి దోషం నుంచి మనం ఎలా గండ నుంచి బయటపడాలో ఆధ్యాత్మిక సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి క్షణాన్ని ముసరిస్తూ మీ ముఖ కవళికలను గమనిస్తూ కుడిచే ఎడమచే హస్తరేఖలను చూసి కాళభైరవ మంత్ర ఉపదేశం ద్వారా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహ సంబంధాలు రావడం లేదా వచ్చే సంబంధంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో మీరు ఈ అబ్బాయి యొక్క జాతకాన్ని అమ్మాయి యొక్క జాతకాన్ని పంపించినట్లయితే వీరి యొక్క ఎందుకు ఆలస్యం అవుతుంది వీరిద్దరు వివాహం చేసుకోవడం వల్ల గణాలు గుణాలు పాదాలను మీకు తెలియచేస్తూ వీరి యొక్క వివాహ తదనంతరము వీరికి సంతాన యోగము విదేశీ అనే యోగము ఎలాంటి ఉన్నాయి ఎలాంటి దోషాలున్నాయో కూడా మన యొక్క దేవాలయంలో జా వివాహ జాతక పరిశీలన అద్భుతంగా చెప్పడం జరుగుతుంది అలాగనే వివాహమైన తప్పదులు నిత్యము తరచూ గొడవ పోవడం విడిపోవడానికి ఏర్పాట్లు చేసుకోవడం పోలీస్ స్టేషన్ గొడవ కోర్టు కేసులలో గొడవ పడుతున్నట్లయితే ఆధ్యాత్మిక సలహాల ద్వారా మీరు పాలు నీళ్ళలాగా కలిసి ఉండేటువంటి సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పుట్టినటువంటి తేదీ రోజు మాసము నక్షత్రాన్ని బట్టి ఆధ్యాత్మికంగా ఉండబడినటువంటి న్యూమల న్యూమరాలజీ ప్రకారంగా రైజింగ్ పేర్లను కూడా ఆధ్యాత్మిక పేర్లను కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యకారకుడైన సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన ప్రసరించాలని ఎవరికి ఎలాంటి రోగాలు వాహన ప్రమాదాలు లేకుండా చూడ చల్లగా చూడాలని సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులు కోరుకుందాం ఓం కాల కాలాయ విద్మహే కాళాతీత యధిమహే తన్నో కాళభైరవ ప్రచోదయాతు సూర్యనారాయణ దేవత గ్రహరాజాయ దేవత అనుగ్రహ ఆయురారోగ్య ఐశ్వర్యం దేహిమే సూర్యనారాయణ నమ హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసిమలో ప్రెచ్ చేయండి పైన ఆల్ బటన్ కూడా చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు నరదృష్టి నివారణ కాలం యొక్క ఆశిస్సులు పొందగలరు